ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. భగవద్భక్తులారా, కార్తీక మాసంలో 9వ రోజులోకి ప్రవేశించాం. ఈరోజు నవమి తిథి ఉంటుంది 9వ రోజు అంటే. కాబట్టి నవమి తిథి నాడు సాధారణంగా ఏ నెలలో నవమి తిథి వచ్చినా సీతారామ స్మరణ చేసుకోవాలి. శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి నామాన్ని ఎన్నిసార్లు అనుకుంటే అంత మంచిది. అలాగే భక్తులకి కానీ మీ ఇంట్లో కానీ పానకాన్ని తయారు చేసి ఒకళ్ళిద్దరికైనా పంచిపెడితే మంచిది. రాముల వారికి ఇష్టమైనటువంటి పానకం నవమి తిథిలో పంచితే చాలా మంచిది. కాబట్టి మీ వీలును బట్టి ఎంతమందికి ఇస్తారో ప్లాన్ చేసుకోండి. మిరియాలతో వేసినటువంటి పానకం ఇస్తే చాలా మంచిది. ఇంకా ఈరోజు నూనెతో తయారు చేసినటువంటి వస్తువులు తినకూడదు అని కార్తీక పురాణం తెలియజేస్తుంది. నేతి పోపును వాడుకోవచ్చు తాలింపులకి. నేతితో ఉపయోగించి నూనె బదులుగా నేతిని వాడి చేసుకోవచ్చు. నూనెని కాస్త ఈరోజు ఒక్కరోజు వాడకుండా ఉంటే మంచిది. ఉసిరికాయ తినకూడదు. ఉసిరికాయ పచ్చడి కానీ ఉసిరి సంబంధమైనవి ఏవి తినకూడదు. అలాగే ఏవైనా కుదిరిన వారు 9 రకాల దానాలు చేస్తే మంచిది. నవనిధులను పొందడానికి నవవిధ భక్తి మార్గాలకు సంకేతంగా మీరు 9 రకాల దానాలు చేసుకోవచ్చు. అంటే 9 రకాల పండ్లు కానీ లేదా అన్ని రకాలు కలిపి 9 ఏవైనా బట్టలు ఇవ్వచ్చు. దీపదానం అవుతుంది, బట్టల దానం అవుతుంది, గ్రంథ దానం అవుతుంది. అలాగే విభూతి ప్యాకెట్ ఒకటి ఇవ్వచ్చు, దేవాలయంలో విభూతి దానం అవ్వచ్చు. అలాగే ఏదైనా స్వీట్స్ ఇవ్వచ్చు, డ్రై ఫ్రూట్స్ ఇవ్వచ్చు. 9 రకాలు మీరు ఎంచుకుని కొబ్బరికాయతో సహా 9 రకాలు ఎంచుకుని 9 రకాల దానములు చేయవచ్చు అని కూడా చెప్పబడుతోంది. ఇంకా పితృదేవతల్ని నవమి తిథి నాడు, ముఖ్యంగా కార్తీక మాసంలో ఎప్పుడు నవమి తిథి వచ్చినా సరే పితృదేవతలను స్మరించుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు దగ్గర పితృతర్పణం అంటే పితృదేవతలందరినీ తలుచుకుంటూ, తాత ముత్తాతలు అందరినీ తలుచుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్లు వదిలిపెట్టడమే, అది పితృతర్పణం కిందకు వస్తుంది. మీ ఇష్టదేవతలను తలుచుకుంటూ కూడా ఉసిరి చెట్టు కింద తర్పణం ఇవ్వచ్చు. ఒక్కో దేవతను ఓం భక్తాంజనేయ స్వామినే నమః అనుకోవచ్చు. అలాగే మీ ఊర్లో ఉన్న దేవతలందరి పేర్లు తలుచుకుని గ్రామ దేవత పేరుతో సహా అందరి పేరు మీద ఉసిరి చెట్టు కింద తర్పణం ఇవ్వడం కూడా చాలా మంచిది. అష్టవసువులు అనేటువంటి వాళ్ళను కూడా ఈరోజు తలుచుకోవాలి అని చెప్పబడుతోంది. ఈ విధంగా ఇంకా తిథి దేవత, అమ్మవారు తిథి దేవతగా ఈరోజు అమ్మవారు ఏ రూపంలో ఉంటారు అంటే కులసుందరి అనేటువంటి రూపంలో ఉంటారట. తిథి దేవ, నవమి తిథి దేవత పేరు కులసుందరీ దేవి. ఓం కులసుందరీ దేవి అయి నమః అని 9 సార్లు ఓం కులసుందరీ దేవి అయి నమః అనుకుంటే చాలా మంచిది. ఇంకా కార్తీక పురాణంలోకి ప్రవేశిద్దాం. ముందుగా కాశీలో చాలా తక్కువ మంది దర్శించుకునేటువంటి అతి మహిమాన్వితమైనటువంటి అగస్త్య మహాముని ప్రతిష్ఠించినటువంటి, ఆయన పూజించినటువంటి అగస్త్యేశ్వర శివలింగ దర్శనం చేసుకుంటున్నారు మీరు ఇప్పుడు. చక్కగా చూడండి, కాశీలో మీరు వెళ్ళినప్పుడు కాశీలో కూడా చూడండి ఈ శివలింగాన్ని, అగస్త్యేశ్వర శివలింగం. అలాగే వీరభద్రేశ్వర స్వామి యొక్క శివలింగాన్ని కూడా దర్శించుకుంటున్నాం. చక్కగా వాటి దర్శనం చేసుకోండి శివ ప్రార్థనతోటి. కాశీక్షేత్రమును దర్శించిన చాలుడు కాలయముడినైనా శాసించదవు, కాలభైరవుడు వై కాచుకొందువు శ్రీ సర్వేశ్వర దక్షిణామూర్తి సిరుల పరసనీయవయా. ఉబ్బులింగడివని కొందరు నవ్వెదరు, ఉగ్రుడివని మరి ఇంకొందరు భయపడెదరు, ముమాపతి నీ మహిమ తెలియని వారిని మన్నింపుమా శ్రీ సర్వేశ్వర దక్షిణామూర్తి సిరుల పరసనీయవయా. వీరభద్రా ఉగ్రనేత్ర వీరేశ్వర విలయతాండవ వీర విహార పాహి పాహి పరమేశ్వర శ్రీ సర్వేశ్వర దక్షిణామూర్తి సిరుల పరసనీయవయా. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు కార్తీక మహత్యాన్ని వివరిస్తున్నాడు. అందులో భాగంగా అజామిలుడు అనేటువంటి పాపాత్ముడు చివరి నిమిషంలో ప్రాణములు విడిచేటువంటి సమయంలో నారాయణ మంత్రాన్ని పఠించి విష్ణులోక ప్రాప్తిని పొందాడు. ఆ సమయంలో విష్ణుభటులకి యమభటులకి మధ్య సంవాదం జరుగుతోంది. యమభటులు చెప్తున్నారు ఎవరెవరు నరకలోకానికి వస్తారు అనేటువంటి విషయాన్ని. అసలు మానవులందరూ చేసేటువంటి పాపపుణ్యములన్నింటికీ కూడా రాత్రింబవళ్ళు, సూర్యచంద్రులు, భూదేవి, ఆకాశము, ధనంజయాదివాది వాయువులు, సంధ్యాకాలము సాక్షులుగా ఉండి అవన్నీ యమధర్మరాజుకి నివేదిస్తాయట. మానవులు చేసిన పాప పుణ్యాల కర్మలన్నీ కూడా మనకు తెలియకుండా మనం చేసిన ప్రతి పని యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోతుంది. అప్పుడు వాటిని బట్టి అక్కడ చిత్రగుప్తుడి దగ్గర చిట్టాలో రికార్డ్ అయిపోతాయి. యమధర్మరాజు జాబితా ఇచ్చి పంపిస్తూ ఉంటాడట, వీళ్ళని తీసుకురండి అని. ఎవరయ్యా వాళ్ళల్లో ఎక్కువ మంది ఎలాంటి వాళ్ళు ఉంటారయ్యా అంటే, వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములు నిందించేటువంటి వారు. వేదము చెప్పినటువంటి ఆచారములను విడిచిపెట్టేసి వేద శాస్త్రాలను విమర్శించే వాళ్ళు, నిందించేవారు ఉంటారు. వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. గోహత్యలు చేసిన వారు, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కామించినటువంటి వారు కూడా నరకానికే వెళ్ళిపోతారు. పరాన్న బుక్కులు అంటే ఇతరుల మీద ఎక్కువ ఆధారపడి వాళ్ళు సంపాదించుకున్నటువంటి ఆహారమును కానీ వస్తువులను కానీ వాటి మీద ఆధారపడేటువంటి వాళ్ళని పరాన్న బుక్కులు అంటారు. అంటే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఇలాంటి వాళ్ళు కాదు, పిల్లలు, చంటి పిల్లలు ఇటువంటి వాళ్ళు కాదు. అంత ఓపిక ఉండి శక్తి ఉన్నా సరే పరాన్న బుక్కులుగా ఉండేటువంటి వారు. అలాగే తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేటువంటి వారు. వీళ్ళందరినీ తల్లిదండ్రుల్ని హింసించినా, గురువుల్ని బాధపెట్టినా, విమర్శించినా, గురువుల పట్ల అపరాధము చేసినా, బంధువులను కానీ కులవృత్తిని కానీ తిట్టి హింసించేటువంటి వారు కూడా నరకానికే వస్తారు. జీవహింస చేసేవారు, దొంగ పద్దులతో వడ్డీల లెక్కలు పెంచి ప్రజలను పీడించేవారు, తప్పుడు లెక్కలు రాసేసి ఎక్కువ డబ్బు వసూలు చేయాలనేటువంటి భావనతో ఉండేటువంటి వాళ్ళందరూ నరకానికి పోతారట. జారత్వం, చోరత్వం అంటున్నాడు. అంటే జారత్వం అంటే ఆడవాళ్ళు ఎక్కువగా భర్త ఉన్నప్పటికీ కూడా భర్తకు తెలియకుండా వేరే పురుషులతోటి కలిసి తిరగడానికి ఇష్టపడేటువంటి వాళ్ళని జారత్వం, జారులు అంటారు. అలాగే చోరత్వం, దొంగతనాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. అలా దొంగతనాలు చేసేటువంటి వాళ్ళు కూడా నరకానికే వస్తారు. ఇతరుల ఆస్తిని స్వాహా చేసేటువంటి వారు, శిశుహత్య చేసేటువంటి వారు, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించేవారు, శరణు కోరిన వారిని కూడా వదలకుండా బాధ పెట్టేటువంటి వారు, చేసిన మేలు మరిచిపోయి వాళ్ళకే అపకారం చేయాలని చూసేటువంటి కృతజ్ఞులు అంటారు. చేస్తే, సాయం చేస్తే కృతజ్ఞత చెప్పాలి, కానీ కృతజ్ఞత మర్చిపోతారు, చేసిన మేలు మర్చిపోయారు, వాళ్ళు నరకానికి వచ్చేస్తారు. అలాగే పెండ్లిండ్లు శుభకార్యములు జరగనివ్వకుండా అడ్డు తగిలేవారు ఉంటారు, వాళ్ళు పాపాత్ములైపోతారు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడదోసి దండింపమని యమధర్మరాజు గారు ఆజ్ఞ. ఇలాంటి లిస్టు ఇస్తున్నాను, వీళ్ళు మరణించగానే వీళ్ళని తీసుకొచ్చి యమలోకానికి తీసుకొచ్చేయండి అంటారు. అందువల్ల అజామిళుడు ఇంత రకాలుగా ఎన్ని పాపాలు చేసేసాడు కాబట్టి వీడిని నరకానికి తీసుకువెళ్ళడానికి వచ్చాము అంటే, అప్పుడు విష్ణు ధర్మాలు ఎటువంటివో, ఎవరు విష్ణులోక ప్రాప్తిని పొందుతారో విష్ణు భటులు చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు ఏమిటి, ధర్మ సూక్ష్మాలు చెప్తున్నారు. ఎన్ని పాపాలు చేసినా సరే కొన్ని కొన్ని కార్యక్రమాల వల్ల పాపాలు పోగొట్టే అవకాశాలు ఉంటాయట. సజ్జనులతో సహవాసము చేయువారు, మంచి వాళ్ళతో సహవాసం స్నేహం చేసేటువంటి వారు. మంచి వాళ్ళతో స్నేహం చేయడం లేదో మంచి పనుల్లో భాగం వస్తుంది మనకి, అందువల్ల మనకి పుణ్యం వస్తుంది. అలాంటి వాళ్ళు విష్ణులోకానికి వెళ్తారు. అంతే, మంచి వాళ్ళతో ఉండాలి ఎప్పుడు కూడా. జప దాన ధర్మములు చేయువారు, రోజు నామస్మరణ చేసేవాళ్ళు, దానము చేసేటువంటి వారు, ఇటువంటి వాళ్ళు విష్ణులోక ప్రాప్తిని పొందుతారు. అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారు. ఎవరైనా అనాథలు మరణిస్తే, ఎవరూ లేకుండా మరణిస్తే వాళ్ళకి అంతిమ సంస్కారాలు అవి చేసేటువంటి వారు, అనాథ ప్రేత సంస్కారం చేసినటువంటి వారు, తులసీవనమును పెంచువారు, తులసీవనమును పెంచిన, తటాకములు తవ్వించిన, శివకేశవులను పూజించువారు, శివుడు విష్ణువు అనే తేడా లేకుండా ఇద్దరినీ పూజించేటువంటి వారు, సదా హరినామస్మరణ చేయువారు. ఎప్పుడు హరినామస్మరణ, గోవిందా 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 అని, శ్రీరామ శ్రీరామ అని కానీ ఆ విష్ణునామం ఏదైనా పఠించేటువంటి వారు మరణకాలమునందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని గాని పలికినటువంటి వారు, మరణించేటువంటి సమయంలో శ్రీహరిని గాని విష్ణువు గాని గోవిందా గోవిందా అని గాని నారాయణ నారాయణ గాని శివ శివ అని గాని స్మరించేవారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చేసిన వారు, వాళ్ళకి తెలియకుండా అని ఉండొచ్చు, గోవిందానో నారాయణ అనో, అలా అన్నటువంటి వారు కూడా విష్ణులోక ప్రాప్తిని పొందుతారు. మరణించే సమయంలో వాళ్ళ చెవుల్లోకి విష్ణునామం వెళ్ళిందంటే చాలు, విన్నా చాలు, వాళ్ళు అనకపోయినా విష్ణులోక ప్రాప్తిని పొందుతారు. అందుకే మరణించేటువంటి వారి సమయంలో భగవన్నామ స్మరణ అది చేయమంటారు అక్కడ. కాబట్టి అజామిలుడు ఎంత పాపాత్ముడైనా సరే మరణకాలంలో నారాయణ అనేసేటప్పటికి ఆ పాపాలన్నీ పోగొట్టుకుని వైకుంఠాన్ని ప్రాప్తిని పొందాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి భగవన్నామస్మరణ ఎంతో గొప్పది. విష్ణులోక ప్రాప్తి పొందేటువంటి విషయాలు ఎన్నో చెప్పుకున్నాం, ఏవి నరకానికి హేతువో చెప్పుకున్నాం. కాబట్టి మనం చక్కగా మన ప్రవర్తనని మార్చుకుని మంచి ధర్మాలను ఆచరిస్తూ మంచిగా బ్రతికినటువంటి వాళ్ళందరూ కూడా దైవానుగ్రహానికి పాత్రులై నరక ప్రాప్తికి దూరమై విష్ణులోక ప్రాప్తిని పొందుతారు నాయన అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెబుతున్నటువంటి విశేషాన్ని ఈ రోజు చక్కగా చెప్పుకున్నాం మనం అందరం కూడాను. కాబట్టి రేపటి రోజు 10వ రోజు కార్యక్రమంలో మరొక విశేషంతో మనం అందరం కలుసుకుందాం. లైక్ చేయండి, చూడమని చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా కార్తీక పురాణం వినమని చెప్పండి. కొంతమందికి వినిపించేటట్టు చేసినా సరే ఆ పుణ్యం మీకు వస్తుంది. కాబట్టి మీకు తెలిసిన బంధువులు అందరికీ కూడా కార్తీక పురాణం ఒక్క 10 నిమిషాలు వినమని చెప్పమని మీ అందరికీ కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.